డౌన్ చేయి. ఏం పేరు నీ పేరు? ఏంది సెల్ ఫోన్లో మూవీ చూస్తూ డ్రైవింగ్ చేస్తున్నావు? తమాషా చేస్తున్నావు హైవేలో? సీట్ బెల్ట్ పెట్టుకోలేదు, ఏం పెట్టుకోలేదు. లైసెన్స్ ఉందా నీకు? కనీసం లైసెన్స్ లేదు, సీట్ బెల్ట్ పెట్టుకోలేదు, సెల్ ఫోన్ చూస్తా సినిమా చూస్తా డ్రైవింగ్ చేస్తున్నావా? నీ వల్ల నీతో పాటు ఇంకొకరికి కూడా యాక్సిడెంట్ అయితే నువ్వు చేసే తప్పుకు మిగతా వాళ్ళు వేరే వాళ్ళ ప్రాణాలు బలి అయిపోతాయి. కనీసం బాధ్యత లేకుండా నువ్వు. ఏ ఊరు మీది? లైసెన్స్ ఉందా నీకు? నువ్వు సైడ్ ఫస్ట్, నువ్వు సైడ్ పెట్టు. నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అసలు, కొంచెం కూడా బాధ్యత లేకుండా నువ్వు ఏం ఆలోచిస్తున్నావయ్యా నువ్వు? సైడ్ పెట్టు, నువ్వు బయటికి రా. ఇలా లైసెన్స్ దా నీకు? లైసెన్స్ ఇటు. ఏ ఊరు మీది? ఎక్కడి నుంచి వస్తున్నావు?
పంచాయత్ డ్యూటీ చేస్తాను.
ఓ, దాన్ని పంచాయతీ ఆఫీస్లో చేస్తున్నావా? మరి బాధ్యత లేదని సెల్ ఫోన్ చూస్తే హైవేలో సీట్ బెల్ట్ పెట్టుకోకుండా కనీసం డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నడుపుతున్నావు అంటే అసలు నువ్వు ఏంటనుకోవాలి మేము? మీ వెహికల్ మీద మేము చట్ట ప్రకారం యాక్ట్ చేసుకుంటాము. సైడ్ పెట్టేసి పోలీస్ స్టేషన్లో పెట్టేసి దాన్ని రాస్తున్నాము. నీ వల్ల నీతో నువ్వు చేసిన పనులకు ఇతరుల ప్రాణాలు గాల్లో కలిపేస్తావు నువ్వు. వాళ్ళ కుటుంబాలతో వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నావు నువ్వు. నేను ఇట్లే వదిలేస్తే చాలా పెద్ద తప్పు అవుతుంది అది. కానిస్టేబుల్ ఆపుతున్నాడు ఆపుతున్నాడు, పట్టించుకొని సెల్ ఫోన్ టీవీ చూస్తూ వస్తున్నాడు సార్. కనీసం కూడా గమనించాలి కదా. ఏ హైవేలో నువ్వు ఉంటే నువ్వు చేసిన మిస్టేక్. మాట్లాడేది ఎవరు? డాడీయా? ఫోన్ ఇవ్వండి. హలో, ఎవరబ్బా మాట్లాడేది? నేను Traffic ఎస్ఐ Tirupati మాట్లాడుతానా, పురుషోత్తం రెడ్డి. ఈయన మీకేమవుతారు ఈయన? మీ అన్న వచ్చేసి కార్ డ్రైవింగ్ చేస్తే ఫోన్లో మీ మూవీ సినిమా చూస్తున్నాడు సెల్ ఫోన్లో. ఎంతమందికి సమాజానికి ఇబ్బంది అవుతుంది చూడు. చూడడం కాదు, ఖచ్చితంగా వెహికల్ సీజ్ చేస్తున్నాం, చట్ట ప్రకారం యాక్ట్ చేస్తూ దీనిపై చర్య తీసుకుంటున్నాం మేము. బీగాలు తాళాలు ఇచ్చేసి మేము బా స్టేషన్ కాడికి పోదా.